యేసు ప్రభు వారి పేర ప్రపంచమంతా తిరిగి సువార్త చెప్పలేదు, కానీ తన 12 మంది శిష్యులు ప్రపంచమంతా సువార్త చెప్పారండి. ప్రపంచమును తలకిందలుగా మార్చేశారు. దేవుని యొక్క ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. అంత అభిషేకాన్ని దేవుడు వారికి ఇచ్చేశాడు. కారణం ఏంటంటే వేచి ఉండుట, కనిపెట్టుట చేత దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క శక్తి వారికి తోడై ఉంది. గొప్ప అద్భుతాలు చేసేసారండి. ప్రియమైన దేవుని జనాంగమా, నువ్వు దేవుని కొరకు ఎలాగ వేచి చూస్తున్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలాగ ప్రభు కొరకు కనిపెడుతుంది? వారు యెరూషలేములో కనిపెట్టమని ప్రభు చెప్పాడు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ఎంత ప్రార్థనతో కనిపెడుతున్నావు? ఎంత ఆత్మీయ సిద్ధపడుతూ కనిపెడుతున్నావు? ఎంత ప్రార్థన